వినాయక నిమజ్జనోత్సవానికి హైదరాబాద్ మహానగరం ముస్తాబైంది. మహాగణపతులను తన ఒడిలో నింపుకోవడానికి హుస్సేన్ సాగర్ సర్వం సిద్ధమైంది. ఐదు భారీ చెరువులు సహా ఈసారి డెబ్బై మూడు కొలనుల్లో నిమజ్జనం నిర్వహిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథులకు బాయ్ బాయ్ గణేష అంటూ వీడ్కోలు చెప్పేస్తున్నారు. నాన్ స్టాప్ డాన్సింగ్, పూనకాలు లోడింగ్ అంటూ పిల్ల పెద్ద, ఆడ మగ, యూత్ పెద్ద సంఖ్యలో ఊరేగింపుల్లో పాల్గొంటున్నారు. వివిధ ఆకారాల్లో కొలువు తీరిన వినాయకుడి విగ్రహాలు నిమజ్జనం కోసం వెయిట్ చేస్తున్నాయి. డప్పు చప్పుళ్లు, యూత్ డాన్స్లతో ధూమ్ధామ్గా నిమజ్జనం సాగిపోయింది. హుస్సేన్ సాగర్ దగ్గర నిమజ్జనాల సందడి కొనసాగుతోంది. గణనాథుల శోభాయాత్రలు ఘనంగా జరుగుతున్నాయి. గణేష్ నిమజ్జనానికి రెండు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సైఫాబాద్ ఏసీపీ సంజయ్ కపూర్ చెప్పారు. సాగర్ చుట్టూ మొత్తంగా ముప్పై ఒక్క క్రేన్లు ఏర్పాటయ్యాయి. క్రేన్ నెంబర్ నాలుగు వద్ద రేపు ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం జరగనుంది. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల కల్లా పూర్తవుతుందన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో రేపు ఘనంగా వినాయక శోభాయాత్ర, వినాయక నిమజ్జనాలు జరగనున్నాయి. దానికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా చేశారో సైఫాబాద్ ఏసీపీ సంజయ్ కుమార్ గారు వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, రేపు ఉదయం నుంచి ఘనంగా ఈ నిమజ్జన కార్యక్రమాలు జరగనున్నాయి. దానికి సంబంధించి పూర్తిగా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నిమజ్జన యాత్ర ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. దానికి తగ్గట్టుగా మైనస్ థర్టీ సిక్స్ అంటే నిన్న నైట్ నుంచే మాకు ఇక్కడ వర్క్ స్టార్ట్ అయినాయి. ఇది ఎందుకంటే దాదాపుగా నాలుగు నెలలు ఐదు నెలల నుంచి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారు. దాన్ని మనం డిస్మాంటిల్ చేసేందుకు వన్ డే టైం పడుతుంది. నిన్న నైట్ నుంచే మనం ఇక్కడ పని స్టార్ట్ అయింది. దాని నుంచి మీరు చూసారు ఇంతమంది పోలీసులు, ఎందుకంటే ఈరోజు ఎవరిని ఇక్కడ పర్మిట్ చేయడం జరగదు. అండ్ అదేవిధంగా రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంటే ఈరోజు నైట్ టోటల్గా, ఎందుకంటే మనం గణేష్ని తీసుకొచ్చేసి టెర్ర మన టస్కర్ మీద పెట్టడం, వెల్డింగ్ చేయడము, మళ్ళీ దాన్ని అక్కడ పోయిన తర్వాత డీ వెల్డింగ్ అంటే చాలా పెద్ద పని ఇది. అంటే గంటలు గంటలతో కూడుకున్నటువంటి పని ఇది. కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది మా వర్క్. ఇక దానికి తగ్గట్టుగా రేపు morning six o'clock start అవుతుంది ఇక్కడ నుండి. ఎందుకంటే ఇక్కడికి దాదాపుగా ఒక ఇరవై ఐదు లక్షల మంది వచ్చిన అనేది ఒక అంచనా. ఎందుకంటే లాస్ట్ రెండు రోజులలోనే ఎనిమిది లక్షల వరకు వచ్చిన అనేది ఒక అంచనా ఉంది. కాబట్టి అంతమంది ఇక్కడికి వచ్చారు కాబట్టి చాలామంది రేపు నిమజ్జన యాత్రలో కూడా పాల్గొంటారని అనుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా పూర్తి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నుండి మనము సెన్సేషన్ థియేటర్ ముందర నుంచి రాజ్దూత్, రాజ్దూత్ నుంచి ఇక్బాల్ మినార్ నుంచి తెలుగు తల్లి జంక్షన్ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకొని సెక్రటరియట్ ముందర నుంచి మనం గణేష్ యొక్క నిమజ్జన స్థలికి వెళ్తాం. అక్కడ ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్ దగ్గర. అయితే వాళ్ళందరినీ కూడా మనం ఏం చేస్తున్నామంటే దానికి తగ్గట్టుగా మనం ఒక అరేంజ్మెంట్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా ఒక పది మంది పది ప్లటూన్లు మనం ఇక్కడ వాడుతున్నాము. పది ప్లటూన్లు ఇక్కడ వాడుతున్నాము. ఎందుకంటే రోప్ పార్టీస్ పెట్టేసుకొని, ఎందుకంటే రేపు వచ్చే వాళ్ళందరూ కూడా భక్తులే, కానీ నెంబర్ ఎక్కువ ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది, ఒక భక్తితత్వం ఉంటుంది దగ్గర పోయి చూడాలని. అదే తప్ప వాళ్ళని అక్కడ కంట్రోల్ చేయడం అంతే. ఎందుకంటే అందరికీ కనబడుతుంటుంది. వీలైనంత వరకు చెప్పేది ఏంటంటే ఎక్కువ హ్యూజ్ హ్యూజ్ హెవీ ఉంటుంది కాబట్టి కొద్దిగా మళ్ళీ చెప్తున్నాను, ప్రెగ్నెంట్స్ కావచ్చు, చిన్న పిల్లల్ని తీసుకొని, ఓల్డ్ ఏజ్లు, ఎందుకంటే ఎండ బాగుంది అనుకో, నిన్న చాలా మంది సమస్యలు పడిపోయారు, ఎండ విపరీతంగా ఉంది. అటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి అటువంటి వాళ్ళు రాకుండా ఉంటేనే బాగుంటుంది. టీవీలలో డైరెక్ట్గా లైవ్ టెలికాస్టే ఉంటుంది కాబట్టి అటువంటి దాంట్లో మీరు చూసుకోవచ్చు. రావాలనుకున్నటువంటి వాళ్ళకి ఈసారి ఏంటంటే ఇమ్మర్షన్ పాయింట్, ఇంకో ఇంకోటి ఏంటంటే గణేష్ ఇమ్మర్షన్ వీవింగ్ పాయింట్ అని చెప్పేసి ఇక్కడ ట్యాంక్ బండ్ మీద కూడా పెట్టడం జరిగింది. అక్కడ నుండి ట్యాంక్ బండ్ మీద నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది, ఎందుకంటే చాలా పెద్ద గణేశుడు కదా. ఆ విధంగా మళ్ళీ టోటల్గా అక్కడ కూడా విపరీతమైనటువంటి అంటే దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఐదు వందల మందితో మనం అక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నాం ఎక్కడ గణేష్ యొక్క ఇమ్మర్షన్ ప్లేస్ లోపల. కాబట్టి పకడ్బందీగా ఉంది, ఆ ఏర్పాట్లన్నీ చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఇప్పటివరకు భక్తులు ఏ విధంగా కోఆపరేట్ చేసినారో రేపు కూడా అదే విధంగా కోఆపరేట్ చేస్తే ఈజీ అయిపోతుంది.
ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ట్రాఫిక్ ప్రధాన రహదారులు పూర్తిగా ట్రాఫిక్ నిండిపోయాయి. ట్రాఫిక్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారు?
ట్రాఫిక్ కంట్రోల్ అయిపోయిందండి. మార్నింగ్ ఏంటంటే ఈ ఐడల్స్ లేటుగా రావడం వల్ల ఐడల్స్ లేటుగా రావడం వల్ల ట్రాఫిక్ కంపల్సరీ, ఎందుకంటే ఒక్కొక్క ఐడల్ వెంబడి చాలా మంది వస్తున్నారు కాబట్టి అలా ట్రాఫిక్ అనేది కొద్ది కంజెషన్స్ ఏర్పడ్డాయి. బట్ ఈరోజు క్లియర్ అయిపోయింది ట్రాఫిక్ అంతా.
మొత్తం ఎంతమంది పోలీసులు ఈ వినాయక నిమజ్జనంలో పాల్గొంటారు సార్? ఏ జిల్లా నుంచి?
అన్ని జిల్లాల నుంచి ఉన్నాయండి, తెలంగాణలో ప్రతి జిల్లా నుంచి వచ్చి రావడం జరిగింది. వాళ్ళందరూ మా వినాయకుడు అన్నట్టుగానే ఉద్యోగం చేయడం జరిగింది కాబట్టి ఇంత సక్సెస్ కాగలిగాం మనం.
మొత్తం ఎంతమంది పోలీసులు ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటారు?
దాదాపుగా ఒక రెండు వేల మంది వరకు పాల్గొన్నారండి ఇప్పుడు నిన్న ఇక్కడ నిన్నటి వరకు ఫోన్ వస్తుంది. Okay, thank you.
దాదాపు రెండు వేల మంది పోలీసులు ఈ నిమజ్జన కార్యక్రమం బందోబస్తులు పాల్గొన్నారని ఏసీపీ చెప్తున్నారు. దాదాపుగా ఖచ్చితంగా నిమజ్జనం సమయంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పూర్తిగా భద్రతా ఏర్పాట్లు చేశాము. ట్యాంక్ బండ్ చుట్టూ కూడా పోలీసు వలయంలో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి శోభాయాత్రలో కానీ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనొద్దని ఏసీపీ హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.